మామూలుగా అయితే మీరు కారులో వెళ్తే ప్రతి tollgate దగ్గర ఎంత కడతారు లేదా ఎంత కట్ అవుతుంది? వంద, నూట ఇరవై. కానీ ఇక నుంచి అలా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మహా అయితే పదిహేను రూపాయలు కడతారు. అవును, ఇది నిజమేనండి. fastag యూజర్స్ కోసం కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త పాస్ తీసుకొచ్చింది. సంవత్సరానికి మూడు వేల రూపాయలు చెల్లించి ఈ పాస్ తీసుకుంటే సంవత్సరం అంతా రెండు వందల ట్రిప్పులు ఇండియాలో ఎక్కడ నుండి ఎక్కడికైనా నేషనల్ హైవేలో ట్రావెల్ చేసినప్పుడు పదిహేను రూపాయలు మాత్రమే కట్ అవుతుంది. మూడు వేలని రెండు వందలతో డివైడెడ్ బై చేయండి, పదిహేను రూపాయలు అంతే. సొంత వెహికల్స్కి మాత్రమే ఈ పాస్ ఇస్తారు. కార్, వ్యాన్, జీపులకు అనమాట. బిజినెస్ ట్రాన్స్పోర్ట్ చేసే వెహికల్స్, లారీలు, టాటా ఏసీలు అలాంటి వాటికి కాదు. ఆగస్ట్ పదిహేను నుంచి ఈ పాసులు fastag యూజర్స్కి అందుబాటులో ఉంటాయని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ తెలియజేశారు. ఆల్రెడీ fastag యూజ్ చేస్తున్న యూజర్స్ వాళ్ళు దాన్నే యాన్యువల్ పాస్ కింద మార్చుకోవచ్చు. రెండు వందల ట్రిప్పులు లేదా సంవత్సరం ఏది ముందైతే అది. ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.